Mega power star Ram Charan కి మన టాలీవుడ్లో ఎలాంటి క్రేజ్ మరియు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మగధీర, రంగస్థలం లాంటి హిట్లు ఈ తరం హీరోలలో ఎవరికీ లేకపోవడం విశేషం. తెలుగువాడు ఉన్న ప్రతి చోట రంగస్థలం సినిమాతో ఆల్ టైమ్ రికార్డులను Ram Charan సృష్టించాడు. వాటిని ఇప్పటికీ ఎవరూ అందుకోలేకపోయారు. మగధీర సినిమాతో Ram Charan క్రేజ్ ఒక్క టాలీవుడ్కి మాత్రమే పరిమితం కాకుండా బాలీవుడ్కి కూడా ఎగబాకింది. వరుసగా అక్కడ రామ్ చరణ్తో సినిమాలు చేయడానికి టాప్ డైరెక్టర్లందరూ క్యూ కట్టారు. దాని ఫలితమే ఆయన జంజీర్ చిత్రాన్ని తీసేదిగా చేసింది. బాలీవుడ్లో అప్పట్లో అమితాబ్ బచ్చన్ నటించిన సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ జంజీర్కి రీమేక్గా వచ్చిన ఈ సినిమా దారుణ పరాజయం పాలైంది. దాంతో Ram Charan బాలీవుడ్లో సినిమాలు చేసే ఆలోచనను తాత్కాలికంగా విరమించుకున్నారు. ఇదిలా ఉండగా రామ్ చరణ్కి బాలీవుడ్లో ప్రముఖ టాప్ హీరోలందరూ మిత్రులుగా మారారు. సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్ వంటి వారు కూడా రామ్ చరణ్తో చాలా స్నేహంగా ఉండేవారు. ఇక సల్మాన్ ఖాన్ అయితే రామ్ చరణ్ ని తన తమ్ముడిలా భావించేవారు. Ram Charan ముంబైలో జంజీర్ షూటింగ్ చేస్తూ ఉన్నంతకాలం ఆయనకు డిన్నర్, లంచ్ అన్నీ సల్మాన్ ఖాన్ ఇంటి నుండే వచ్చేవట. దీనిని బట్టే అర్థం చేసుకోవచ్చు వీరిద్దరి మధ్య ఎలాంటి స్నేహం ఉందో అని చెప్పడానికి. ఆ చొరవతోనే సల్మాన్ ఖాన్, Ram Charan ఇద్దరు కలిసి ఒక సినిమా చేయాలనుకుంటున్నారట. కానీ Ram Charan TELUGU సినిమాలతో బిజీగా గడుపుతుండడంతో ఈ మల్టీ స్టారర్ వెనక్కి వెళ్తూ వచ్చింది. భవిష్యత్తులో Ram Charan బాలీవుడ్లో సినిమాలు చేయాల్సి వస్తే అది సల్మాన్తో చేసే మల్టీ స్టారర్ మాత్రమే అని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇదే కనుక జరిగితే Ram Charan బాలీవుడ్లో కూడా టాప్ స్టార్ అవ్వడంలో ఎలాంటి సందేహం లేదనే చెప్పాలి. అయితే mega power star Ram Charan ప్రస్తుతం త్రిబుల్ ఆర్ మూవీ షూటింగ్లో క్షణం కూడా తీరిక లేకుండా గడుపుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటికే మొదటి షెడ్యూల్ను పూర్తి చేసుకున్న ఈ చిత్రం రెండవ షెడ్యూల్ కూడా శరవేగంగా జరుపుకుంటోంది. సుమారు మూడు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో ప్రముఖ నిర్మాత డివివి దానయ్య ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. అయితే ఈ మధ్యనే ఈ చిత్రానికి సంబంధించిన కొన్ని వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఈ చిత్రానికి సంబంధించి Ram Charan ఎన్టీఆర్ రెమ్యునరేషన్ వివరాలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. Ram Charan ఈ సినిమాకు ఏకంగా ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకుంటున్నాడని టాక్ కూడా వినిపిస్తోంది. ఇక జూనియర్ ఎన్టీఆర్ కి కూడా దాదాపు Ram Charan రెమ్యునరేషన్ తో సరిసమానంగా ఇస్తున్నారట. బాహుబలి సినిమా తరువాత రాజమౌళి తీస్తున్న సినిమా కాబట్టి ఈ మల్టీ స్టారర్ కోసం యావత్ భారతదేశం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తోంది.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.